ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మన జీవితానికి సంబంధించిన అత్యంత విలువైన విషయాన్ని, అత్యంత ప్రాముఖ్యమైన సందేశాన్ని ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. దయచేసి చివరి వరకు చూడాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. చాలా సంవత్సరాల క్రితం ఒక సహోదరి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి, పాస్టర్ గారు, నాకు వివాహమై ఏడు సంవత్సరాలు అయింది, మాకు కొడుకు కూడా పుట్టాడు, మా కాపురం చాలా సంతోషంగా సాగుతూనే ఉంది. వివాహం కాకముందు చదువుకునే రోజుల్లో నేను ఒక వ్యక్తితో సంబంధం కలిగి ఉన్నా. అకస్మాత్తుగా నా వివాహమైంది. వివాహమైన తర్వాత అతన్ని నేను పక్కన పెట్టేశాను. వివాహమైన తర్వాత ఇక నా భర్తతో నేను కాపురం చేసుకుంటున్నాను. అయితే ఈ మధ్య ఆ మాజీ ప్రియుడు, పెళ్లి కాకముందు ఏ వ్యక్తితో అయితే నేను సంబంధం కలిగి ఉన్నానో, ఫ్రెండ్షిప్ పేరిట చట్టపట్టలు వేసుకొని తిరిగాను, ఆ వ్యక్తి మళ్ళీ నాకు లైన్ లేక వచ్చాడు, ఫోన్లు చేస్తున్నాడు. ఎప్పుడైతే ఆ మాజీ ప్రియుడు మళ్ళీ నా జీవితంలోకి వచ్చాడో, నేను అతనితో మళ్ళీ మా నేను అతనితో మళ్ళీ మాట్లాడ మొదలుపెట్టాను, మాట్లాడుతూ ఉన్నాను. ఇది ఒక పక్క తప్పు అని తెలుసు కూడా ఎవరు చూడకుండా మేనేజ్ చేయొచ్చులే అనుకుంటూ ఉన్నాను. ఆ పాత జ్ఞాపకాలకు నేను లొంగిపోయాను. ఒకవైపు నా భర్త చాలా బాధ్యతగా నన్ను చూసుకుంటున్నాడు. చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి నా భర్త. ఆయన చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ప్రతి విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, బాధ్యతగా ఉంటాడు. నా భర్త నన్ను బాగా నమ్మేవాడు. ఆ మాజీ ప్రియుడిని కలవటానికి నా భర్తకు అబద్ధాలు చెప్పి అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ కూడా వచ్చేదాన్ని. ఈ విషయం ఎక్కడ నా భర్తకు తెలిస్తే నా కాపురం కూలిపోతుంది, విషయం నలుగురికి తెలుస్తుంది అని తెలుసు కూడా ఆ మాజీ ప్రియుడి యొక్క మైకంలో, ఆ పాత పాపిష్టి జ్ఞాపకాల్లో, ఆ మైకంలో నా ఆలోచనలన్నీ అతని వైపే సాగుతున్నాయి. పైగా నేను క్రైస్తవురాల్ని. క్రమం తప్పకుండా చర్చికి వెళ్తాను. మందిరానికి వెళ్ళినప్పుడల్లా దైవజనుల ద్వారా దేవుడు నన్ను గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తూ వస్తున్నాడు. అవన్నీ నాకు తగులుతున్నాయి. దేవుడు చాలాసార్లు నాతోనే తప్పు చేస్తున్నావు, పాపం చేస్తున్నావు, దేవుడు నన్ను గద్దిస్తూ వస్తున్నాడు. కానీ లెక్క చేయలేదు నేను. దేవుని వాక్యాన్ని ఈ చెవున ఇచ్చి ఈ చెవున విని ఈ చెవున వదిలిపెడుతున్నాను. అప్పుడు నేను చెప్పాను, నువ్వు ఇప్పటికే దేవునికి వ్యతిరేకంగా చాలా తప్పు చేశావు. నీ భర్తను మోసం చేస్తున్నావు. నమ్మిన నీ భర్తను మోసం చేస్తున్నావు. నమ్మక ద్రోహాన్ని, నటనను దేవుడు ఒప్పుకోడు. నువ్వు ఇప్పటికైనా ఈరోజైనా ఆ పాపిష్టి సంబంధాన్ని వదిలిపెట్టకపోతే దేవుని ఉగ్రత నీ మీనికి అమాంతంగా వస్తుంది అని చాలా తీవ్రంగా హెచ్చరించాను. మోసాన్ని, నమ్మక ద్రోహాన్ని దేవుడు సహించడు. వ్యభిచారాన్ని దేవుడు సహించడు. అక్రమ సంబంధాల్ని దేవుడు సహించడు. ఆ సహోదరికి నేను ఖచ్చితంగా చెప్పాను, తప్పకుండా దేవుని ఉగ్రత నీ మీనికి దిగుతుంది. నువ్వు బ్రతుకు మార్చుకోకపోతే, ఆ పాపిష్టి సంబంధం నుంచి బయట పడకపోతే, వదిలిపెట్టకపోతే నీకు శిక్ష తప్పదు అని చాలా తీవ్రంగా ఆత్మావేశంతో నేను హెచ్చరించాను. మళ్ళీ ఆ సహోదరి నాకు ఫోన్ చేయలేదు. నేను ఒకటి రెండు సార్లు ఆ తర్వాత ఆ సహోదరి గురించి ప్రార్థన చేశాను. ఇక ఫోన్ రాకపోయేసరికి నేను అనుకున్నాను, తప్పకుండా ఆ పాపం నుంచి బయట పడి ఉంటుందని అనుకున్నాను. ఒక సంవత్సరం తర్వాత ఆ సహోదరి నుంచి మళ్ళీ నాకు కాల్ వచ్చింది. ఈసారి స్వరం మారింది. భయంకరంగా ఏడుస్తూ ఉంది, చాలా భయంకరంగా ఏడుస్తూ ఉంది. ఏమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు, ఎందుకంత ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడిగాను. పాస్టర్ గారు, ఘోరం జరిగిపోయింది. దేవుని ఉగ్రత నా మీనికి, మీరు చెప్పినట్టు దేవుని ఉగ్రత నా మీనికి వచ్చింది. మీరు ఆ రోజు చాలా తీవ్రంగా హెచ్చరించారు, నేను లెక్క చేయలేదు. మళ్ళీ వారితో కలిశాను, వారితో మాట్లాడుతూ ఉన్నాను.
నేను అనుకున్నా, మీరు ఆ రోజు అంత తీవ్రంగా హెచ్చరించారు. ఆ తర్వాత నేను మళ్ళీ వానితో మాట్లాడుతున్నాను, కలుస్తున్నాను, ఏం కాలేదు అంటే ఇక దేవుడు నన్ను ఏం చేయలే అనుకున్నాను. మీరు ఆ రోజు చెప్పారు, బయట పడుతుందమ్మా జాగ్రత్త పడు అని చెప్పాను. నేను అనుకున్నాను ఎవరికి తెలియకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాను కదా, మేనేజ్ చేస్తున్నాను కదా, ఇంత తెలివిగా ఇంత గుట్టుగా నేను వ్యవహారం నడుపుతూ ఉంటే బయటికి తెలిసే అవకాశం లేదు, ఎవరు చూసే అవకాశం లేదు, ఎవరికి తెలిసే అవకాశం లేదు అనుకున్నాను. కానీ నా భర్త తెలియకపోవచ్చు, నా భర్త చూడకపోవచ్చు, నన్ను ఇంకెవరు నన్ను గమనించకపోవచ్చు, కానీ దేవుడు పైనుంచి నన్నే చూస్తున్నాడని సత్యాన్ని గ్రహించలేకపోయాను. ఆయన చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూసి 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 నా మీద ఆయన ఉగ్రతను కుమ్మరించాడు. ఒకరోజు అకస్మాత్తుగా యథావిధిగా ఉదయాన్నే లేయాలని నేను లేస్తూ ఉంటే నా శరీరం నాకు లేయటానికి సహకరించట్లేదు. నా శరీరం నేను లేయటానికి సహకరించటం లేదు. చేయి లేపుతుంటే చేయి లేయట్లా, ఒకవైపు కదిలిస్తుంటే ఒకవైపు కదలట్లా, కాలు కదిలిస్తుంటే కాలు కదలట్లా. కాసేపటికి మా భర్తను పిలుస్తున్నాను, భర్తను పిలవటానికి ప్రయత్నిస్తున్నాను, నోరు గుర రావట్లా. ఉన్నట్టుండిగా నోరు పడిపోయింది, ఒకవైపు కాలు చేయి పడిపోయింది, పక్షవాతం. ఆ క్షణమే నాకు అర్థమైంది దేవుడు ఉగ్రత నా మీనికి దిగిందని. ఎన్ని ప్రయత్నాలు చేసినా నాకు మాత్రం జబ్బు నయం కాల. సంవత్సరం కాలంగా మంచంలోనే పడున్న పాస్టర్ గారు, కదల్లేను, మెదల్లేను, మాట్లాడలేను, నరకం అనుభవిస్తున్నాను. అలా మంచమైన పడి పడి ఉండి పడి ఉండి పడి ఉండి పడుకొని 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 వెనక ఈ పంత పురుగులు పట్టేసింది, దుర్వాసన. నా దగ్గరికి ఎవరైనా రావాలన్నా కూడా అసహించుకునే పరిస్థితి. అప్పుడే చెప్దామనుకున్నాను, కానీ మీకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు ముఖం చెల్లక. కానీ నేను చేసిన పాపము నన్ను వెంటాడి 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 పాములా కాటేసింది.
మీరు ఆ రోజు హెచ్చరించినట్టుగానే నా జీవితంలో నేను శిక్ష అనుభవిస్తున్నాను అయ్యా. మీకు చేతులు ఎత్తి దండం పెడతాను, నా కోసం ప్రార్థించండి అయ్యా. పాస్టర్ గారు నా కోసం ప్రార్థించండి, ఈ నరకం అనుభవించలేకపోతున్నాను, ఈ భయంకరమైన దుర్భరమైన పరిస్థితిని నేను బతకలేకపోతున్నాను, చావలేక బతకలేక నిత్యము నరకం అనుభవిస్తున్నాను. దేవుణ్ణి ఎంత మొరపెట్టుకున్నా ఎంత మొరపెట్టుకున్నా దేవుడు నా మొర ఆలకించట్లేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు. మీరు దైవజనులు కదా, మీ మాట వింటాడని, మీ ప్రార్థన వింటారని అయ్యా ప్రా మీ మీకు చేతులు జోడించి బతిమాలుకుంటున్నానయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, నా కోసం ప్రార్థన చేయండి అయ్యా, అయ్యా అయ్యా నా కోసమని బతిమాలుకుంటుంది, ఏడుస్తుంది. వింటున్నారా? దేవునితో తమాషాలు ఆడొద్దు, దేవుని కనికరంతో దేవుని కృపతో ఆటలాడుకోవద్దు. శిక్ష వెంటనే రావట్లేదని చెప్పి, దేవుడు ఏం చెయ్యట్లేదని చెప్పి, ఎవరు చూడట్లేదని చెప్పి, ఎవరు గమనించట్లేదని చెప్పి వివాహమైనప్పటికీ దారి తప్పి జీవిస్తున్నావు కదూ, వివాహమైనప్పటికీ దారి తప్పి తిరుగుతున్నావు కదూ, వివాహమైనప్పటికీ పాత పాపిష్టి సంబంధాలను మళ్ళీ నువ్వు కొనసాగిస్తున్నావు కదూ. దేవుడేం చెయ్యడనుకుంటున్నావా? ఎన్నిసార్లు గద్దించినా మాట వినకపోతే హఠాత్తుగా నశిస్తావని దేవుడు చెప్పలేదా? కీర్తనల యాభై అధ్యాయంలో దేవుడు ఎంత తీవ్రంగా హెచ్చ హెచ్చరించాడో తెలుసా? చీల్చి పడేస్తా నిన్ను, చీల్చి పడేస్తా నిన్ను, ఎవరొస్తారో చూస్తాను, ఎలా బాగుపడతావో చూస్తాను, చీల్చి పడేస్తా నిన్ను అని దేవుడు తీవ్రంగా హెచ్చరించలేదా? ఈ మాటలు వింటున్నా నువ్వు ఒకవేళ దారి తప్పావేమో, అక్రమ సంబంధాలు పెట్టుకొని అక్రమ పరిచయాలు, పనికి మళ్ళా ఫ్రెండ్షిప్లు చేస్తున్నావేమో, జాగ్రత్త. ఇంకెంతకాలం మోసం చేస్తావు? ఇంకెంతకాలం మాయలు చేస్తావు? ఇంకెంతకాలం అద్భుతంగా నటిస్తావు? ఇంకెంతకాలం అబద్ధాలు చెప్తూ నమ్మక ద్రోహాలకి పాల్పడుతుంటావు?
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే చూస్తున్నాడు. నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో, ఏమేమి చేస్తున్నావో, ఏమేమి మాట్లాడుతున్నావో అన్నీ దేవుడు చూస్తున్నాడు. నువ్వు తిరిగేది, నువ్వు మాట్లాడేది, నా భర్త నేను చెప్పి నన్ను నమ్మేస్తున్నాడు, నా నటనంతా నమ్మేస్తున్నాడు, ఇక ఆయనకు తెలిసే అవకాశం లేదు అనుకుంటున్నావేమో. నీ మొత్తం జీవిత చరిత్ర అంతా దేవుడు రికార్డు చేసి పెడుతున్నాడు. జాగ్రత్త. నీ మొత్తం జీవిత చరిత్ర అంతా ఏ రోజు కా రోజు దేవుడు రికార్డు చేసి పెడుతున్నాడు. జాగ్రత్త. ఒకవేళ నువ్వు సడన్గా చచ్చావనుకో, తీర్పు దినాన నీ సినిమా మొత్తం దేవుడు చూపిస్తాడు ప్రజల ముందు. తీర్పు దినం ఒకటి ఉంటుంది కదా, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మొత్తం నీ జీవితం మొత్తం కోట్ల మందికి దేవుడు చూపిస్తాడు, సినిమాలా చూపిస్తాడు. సడన్గా హార్ట్ అటాక్ వచ్చి పోయావనుకో, నీకు పశ్చాత్తాపడే అవకాశం కూడా లేకుండా పోయావనుకో, నీ గుట్టులన్నీ, నీ రహస్య జీవితం అంతా రేపు కోట్ల మంది ప్రజలు ప్రజలకు దేవుడు చూపిస్తాడు. పేతురు పత్రికలో దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు కదా, తీర్పు ఇంటి వద్ద నుండే ఆరంభమవుతుందని. ఇంటి వద్ద నుండి ఆయన ఇంటి మనిషిగా నువ్వు చలమని అవుతున్నావు కదా, దేవుని బిడ్డగా నువ్వు నమ్మిస్తున్నావు కదా, క్రైస్తవురాలిగా నువ్వు జనాలను నమ్మిస్తున్నావు కదా, బాప్తీసం కూడా తీసుకున్నావు కదా, తీర్పు నేనుంచే మొదలవుతుందని దేవుడు చెప్తున్నాడు. తీర్పులో ఏం జరుగుతుంది? నిన్నెందుకు నరకాన్ని పంపించాలో స్పష్టంగా దేవుడు చెప్పి మరి పంపిస్తాడు, చూపించి మరి పంపిస్తాడు. అప్పుడు నిన్ను నమ్మిన నీ తల్లిదండ్రులు, నీ భర్త, నీ చుట్టూ ఉన్న వాళ్ళు మంచిదిలే, మంచి వాళ్ళే అనుకుంటుంటారు కదా, నమ్మించావు కదా, వాళ్ళందరికీ తెలుస్తుంది నువ్వు ఎంత చెడ్డదానివో, ఎంత మాయ చేసి బతికావో, ఎంత మోసాలు చేసి బతికావో అందరి ముందు దేవుడు చూపిస్తాడు. అందరూ రేపు నీ బ్రతుకును చూడబోతున్నారు. నీ రహస్య జీవితాన్ని దేవుడు బట్టబయలు చేసి చూపించబోతున్నాడు ఆ తీర్పు దినాన. ఆ పరిస్థితి నీకు రాకముందే, ఆ భయంకరమైన దుస్థితి నీకు రాకముందే, లేదా ఈ సహోదరికి పట్టిన గతి నీకు పట్టకముందే అల్లాడిపోతుంది. మంచానికి పరిమితమైన జీవోత్సవంలో బతుకుతుంది. లేయలేదు, మాట్లాడలేదు, కదలలేదు. శరీరానికి పురుగులు పట్టాయి, శరీరానికి పురుగులు పట్టాయి. ఏ శరీరం అయితే పాపం చేసిందో ఆ శరీరానికి పురుగులు పట్టాయి. ఏ నోటితో అయితే అబద్ధాలు ఆడిందో, మాయ చేసిందో, నమ్మించిందో ఆ నాలుక పడిపోయింది. దేవునితో ఆట్లాడుకోమద్దు. ఇది దేవుడు నీకు ఇస్తున్న చివరి హెచ్చరిక.